బావిలో నీళ్లున్నా నీ కంట్లో కన్నీళ్లున్నాయి.
నన్ను ఆ దేవుడే కాపాడాలి.
రైతులు వాడాల్సింది ఇలాంటి నాసిరకం పైపులు కాదు.
మరి ఏ పైపులు వాడమంటారు బాబు?
తరతరాలు మన్నే నాణ్యత నంద్యాల నంది పైపులు.
చాలా ఆనందంగా ఉంది. నంద్యాల జిల్లాలో మొట్టమొదటిసారిగా బీచ్ కబడ్డీ సంబంధించినటువంటి నంద్యాల జిల్లా టీమును తీస్తున్నందుకు కబడ్డీ అసోసియేషన్ కమిటీ వారికి, మరి ఇక్కడికి విచ్చేసినటువంటి అతిథులకు, మరి ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, నంద్యాలలో ఒక జిల్లా స్థాయి కాదు, జాతీయ అంతర్జాతీయ స్థాయిలో కూడా నంద్యాల నుంచి క్రీడాకారులు ఉండడం చాలా ఆనందకరమైన విషయం.
నంద్యాల జిల్లా ఏర్పడిన తర్వాత బీచ్ కబడ్డీ పోటీలు రాష్ట్ర స్థాయి ఎంపిక పోటీలు నిర్వహించడం ఎంతో ఆనందదాయక విషయం. ముఖ్యంగా గ్రామీణ కబడ్డీ అనేది గ్రామీణ క్రీడ. ఈ గ్రామీణ క్రీడ ఎంతో జాతీయ స్థాయి క్రీడ ఇది. ఆ రోజులలో ప్రభుత్వం దగ్గర కానీ ఇట్లా దాతలు పెద్దగా లేని రోజులలో ఒక లైన్ సున్నం వేసి ఆ పక్క ఈ పక్క క్రీడాకారులను పెట్టి ఆడించేవాళ్ళు. గ్రామీణ క్రీడలు అనేటువంటి soft ball, kho kho, kabaddi, running race, jumping, throwball ఇవన్నీ గ్రామీణ క్రీడలు. మొట్టమొదటిసారిగా బీచ్ కబడ్డీ పోటీలు ఎంపిక రాష్ట్ర స్థాయి జట్టును ఎంపిక చేసేదానికి ఇది వేదిక కావడం, నిన్ననే జంప్ రోప్ పోటీలు రాష్ట్ర స్థాయి పోటీలను నంద్యాలలోనే ప్రారంభించుకోవడం జరిగింది. ఒకటొకటిగా నంద్యాల క్రీడలకు, క్రీడా పోటీలకు వేదిక అయ్యి భవిష్యత్తులో ఇక్కడ పోటీలలో పాల్గొన్న క్రీడాకారులందరూ జాతీయ స్థాయిలో రాణించాలని, ఆ విధంగా క్రీడా సంఘం మరియు దాతలు, కోచ్లు, ఉపాధ్యాయులు అందరూ సహకరించాలని, ఇటువంటి దానికి మా సహాయ సహకారాలు ఉంటాయని తెలియజేసుకుంటాను.
ఈరోజు ఉమ్మడి కర్నూలు మరియు నంద్యాల జిల్లా కబడ్డీ అసోసియేషన్ ఆధ్వర్యంలో బీచ్ కబడ్డీ పోటీలు నంద్యాల జిల్లాలో నంద్యాల పట్టణం మొట్టమొదటిసారిగా నందమూరి నగర్లో ఈ పోటీలు నిర్వహిస్తున్నాము. ఈ పోటీలకు ఉమ్మడి కర్నూలు జిల్లా నుంచి పురుషులు మరియు మహిళలు పాల్గొన్నారు. ఇక్కడి నుంచి మనము జిల్లా టీము సెలక్షన్ చేసి రేపు నెల్లూరులో జరిగే 1, 2, 3 తేదీల్లో జరిగే రాష్ట్ర స్థాయి పోటీలకు వీరిని ఎంపిక చేయడం జరుగుతుంది. ఇక్కడ మంచిగా టీమును సెలెక్ట్ చేసి రాష్ట్ర స్థాయికి పంపడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ వచ్చిన అతిథులందరికీ కూడా మా ఉమ్మడి కర్నూలు జిల్లా కబడ్డీ అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్.
కర్నూలు అండ్ నంద్యాల జిల్లాలకు బీచ్ కబడ్డీ సెలక్షన్స్ జరుగుతున్నవి. దాదాపు బాయ్స్లో, గర్ల్స్లో 200 మంది క్రీడాకారులు పాల్గొంటున్నారు. జిల్లా నలుమూలల నుండి విచ్చేస్తున్నారు. చాలా సంతోషం. మరి ఈరోజు ఇక్కడ బీచ్ కబడ్డీ సెలక్షన్స్ జరిపి రాష్ట్ర స్థాయిలో నెల్లూరులో 2, 3, 4 తేదీల్లో రాష్ట్ర స్థాయి మీటుకు కూడా ఈ సెలక్షన్ అయిన పిల్లలు వెళ్తారు. కాబట్టి ఈ పోటీలలో క్రీడాకారులు పాల్గొని వీరందరూ మంచి టీమును తీసి ఇక్కడి నుంచి మేము రాష్ట్ర స్థాయికి కూడా పంపిస్తాము.
11వ జాతీయ స్థాయి పోటీలో భాగంగా, రాష్ట్ర స్థాయి పోటీలో భాగంగా 11వ రాష్ట్ర స్థాయి బీచ్ కబడ్డీ సెలక్షన్ ట్రయల్ను నంద్యాల మరియు కర్నూలు ఉమ్మడి జిల్లా జట్లను ఎంపిక చేయడం నంద్యాల పట్టణంలో చాలా సంతోషమైన దిగం. బీచ్ కబడ్డీ అంటే ఇసుకలో ఆడే గేము. ఇది చాలా రసవత్తంగా ఉంటుంది. కబడ్డీలో మూడు రకాలైన గేములు ఉన్నాయి. మామూలుగా ఆడే కబడ్డీ ఒకటి, అదేవిధంగా బీచ్ కబడ్డీ, సర్కిల్ కబడ్డీని ఇలా రకాలైనటువంటి గేములు ఉన్నాయి. దాంట్లో భాగంగా మన పట్టణంలో ఈ యొక్క ప్రాంతంలో మొట్టమొదటిసారిగా ఈ యొక్క సెలక్షన్ ట్రయల్ నిర్వహిస్తున్నాము.